Guppedantha Manasu serial fame Rishi sir Geetha Shankaram అనే మూవీతో మన ముందుకు త్వరలో రాబోతున్నారన్న సంగతి తెలిసిందే. గుప్పెడంత మనసు సీరియల్ టైంలోనే గీతా శంకరం మూవీ ఓకే అవ్వడం, దాని షూటింగ్ ప్రారంభం అవ్వడం కూడా జరిగింది. అయితే ప్రజెంట్ కూడా వర్క్ జరుగుతూ ఉన్నట్టుంది. ఎందుకంటే డైరెక్టర్ కళ్యాణ్ సార్ దానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి పెడుతూ ఉన్నారు. ఆయనకు సంబంధించిన పిక్స్ పెడుతూ వర్క్ స్టార్టెడ్ అంటూ కొన్ని పిక్స్ పెట్టడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ దాని సంగతి అలా ఉంచితే ఇందులో హీరోయిన్ గారు priyanka గారు అన్న సంగతి మనకు తెలిసిందే. అయితే priyanka గారు కొత్త మూవీ త్వరలోనే రిలీజ్ కాబోతుంది. అదే పెళ్లికాని ప్రసాద్. సప్తగిరి గారు ఇందులో హీరోగా యాక్ట్ చేస్తున్నారు. ఆ మూవీలో హీరోయిన్గా priyanka గారు కూడా యాక్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ ప్రమోషన్ పనిలో ఉన్నారు priyanka గారు. రీసెంట్గా FM రేడియోకి వెళ్ళి అక్కడ కూడా సరదాగా సందడి చేయడం, అంతేకాకుండా ప్రమోషన్ విషయంలో ఫ్యాన్స్ అందరినీ కలవడం, వాళ్ళతో మాట్లాడడం, నాకు మంచి ఆపర్చునిటీ వచ్చింది, మీరు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచి ఫిల్మ్ ఇది, చాలా కామెడీగా ఉంటుంది, అందరూ కూడా తప్పకుండా చూడండి అంటూ అన్నపూర్ణ గారు కూడా అందులో యాక్ట్ చేయడం జరిగింది. ఆవిడ కూడా ప్రమోషన్లో భాగంగా చెప్పడం జరిగింది. మీరు కొన్న టికెట్కి 100% హ్యాపీగా ఫీల్ అవుతారు, ఖచ్చితంగా ఫ్యామిలీస్తో వచ్చి చూడండి అంటూ పెళ్లికాని ప్రసాద్ మూవీ గురించి priyanka గారు మిగిలిన టీం అంతా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.